నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక గత కొన్ని రోజుల క్రితం supreme court chief justice BR Gavai గారి మీద ఒక అడ్వకేట్ దాడి చేయడాన్ని నిరసిస్తూ MRPS అధినేత mandakrishna madiga ఆదేశాల మేరకు ఈరోజు ఆంధ్ర తెలంగాణలోని అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల వద్ద నిరసన ర్యాలీని MRPS శ్రేణులు భారీ స్థాయిలో చేశారు. ఈ నేపథ్యంలో MRPS అధినేత mandakrishna madiga సైతం నల్గొండ జిల్లా కలెక్టరేట్ వద్ద, ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా కలెక్టరేట్ వద్ద కూడా జరిగిన నిరసన ర్యాలీలో పాల్గొన్నారు. MRPS, MSP అనుబంధ సంఘాల శ్రేణులు మొత్తం ఈరోజు అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద భారీ ర్యాలీతో పాటు కలెక్టర్లకు వినతి పత్రాలను కూడా అందించారు. నల్గొండలో జరిగిన కలెక్టరేట్ నిరసన ర్యాలీలో కృష్ణమాదిగ మాట్లాడుతూ supreme court chief justice Gavai గారి మీద జరిగిన దాడి అనాగరికమైన చర్య అని, నిందితుడిని వెంటనే కేసు నమోదు చేసి శిక్షించాలని కోరారు. డాక్టర్ బాబు జగజ్జీవనరావు విగ్రహం నుంచి కలెక్టరేట్ కార్యాలయం వరకు కూడా గుంటూరులో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి అభిప్రాయాలతో పూర్తిగా ఏకీభవిస్తున్నామన్నారు. Supreme court chief justice Gavai గారు దళితుడు కావడం వల్లే ఆయన మీద దాడి జరిగిందని, ఈ దాడి చేసిన వారి మీద చట్టపరమైన చర్యలు తక్షణమే తీసుకోవాలని డిమాండ్ చేశారు. చీఫ్ జస్టిస్ గారి గవాయి గారి స్పందన అత్యంత హుందాతనంతో ఉందన్నారు. దళితులు ఉన్నత స్థాయిలో కూర్చోవడం వల్ల కొంతమందికి గిట్టడం లేదని, అందుకే ఈ దాడికి తెగబడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో MRPS జాతీయ అధ్యక్షుడు మున్నాగి నాగరాజ్ మాదిగ, రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపోగు సురేష్ మాదిగ, MSP రాష్ట్ర అధ్యక్షుడు వైకే విశ్వనాథ్ మాదిగ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పేరెల్లి ఎలీషా మాదిగలతో పాటు గుంటూరు జిల్లా MRPS, MSP అనుబంధ సంఘాల నాయకులు మొత్తం పూర్తి స్థాయిలో పాల్గొన్నారు. భారీ స్థాయిలో నిరసన ర్యాలీని విజయవంతం చేశారు. అనంతరం కలెక్టర్కు వినతి పత్రం అందించారు.